బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే కనుక బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే గ్రూపిజం ఎవరెవరు చేస్తున్నారు, అలాగే గౌతమ్కి ఏమైంది, అసలు పర్సనల్ ప్రాబ్లం ఎవరిదో వచ్చిందా, మైండ్ ఏమన్నా పోయిందా అనే దాని గురించి. తర్వాత <clears throat> Vishwaksen వచ్చాడు, మెకానిక్ రాకీ మూవీ ప్రమోషన్స్కి ఎలా జరిగింది అనే వాటి గురించి అయితే ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోనైతే లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల మోర్ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి కూడా వెళ్ళే ఛాన్స్ అయితే క్లియర్గా ఉంటుంది. సరే, నిన్న ఓపెన్ చేసిన వెంటనే, అంటే నిన్న జరిగింది ఈ ఇష్యూ, మనం ఆల్రెడీ దాని గురించి మాట్లాడుకున్నాం. అంటే గౌతమ్ ఎలా ప్రో పోర్ట్రేట్ చేస్తున్నాడంటే, మీరందరూ గ్రూపిజం ఆడుతున్నారు, మీరు ఎప్పుడైనా సరే నామినేషన్ వేసుకున్నారా అనే పాయింట్ మీద పృథ్వీ మీద గొడవ పడటం జరిగింది. పృథ్వీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడు, ఇంతకుముందు మీరు బ పన్నెండు గేములు పెడతారు వైల్డ్ కార్డ్ ఆపడానికి, అప్పుడేదో మేము మాట్లాడుకున్నాము, తర్వాత మేము మాట్లాడుకోలేదు, మీరు వచ్చిన తర్వాత రెడ్ బ్లూ అని చెప్పి ప్లాన్స్ అనేది డివైడ్ చేశారు, అప్పుడైతే మేము మాట్లాడుకోవడం జరిగింది, అంతేగాని ఇలా కన్వర్జేషన్ అయితే సాగింది. కానీ గౌతమ్ ఎలా బ్లేమ్ చేస్తున్నాడంటే, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని బ్లేమ్ చేస్తున్నారు. అరే బాబు గౌతమ్, నీకు మైండ్ ఏమన్నా పోయిందా ఉందా అనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే గౌతమ్ ఒక విషయం విను, గౌతమ్ ఫ్యాన్స్ అయినా ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే కొంచెం స్కిప్ చేసేయండి, చూడాలనుకుంటే చూసి కొంచెం నాలెడ్జ్ అయితే పెంచుకోండి. ఎందుకంటే గౌతము ఎలా పోర్ట్రేట్ చేస్తున్నాడంటే, అలా గ్రూపిజం ఆడుతున్నారు, మీరు గ్రూపిజం లేదు మచ్చా, ఇక్కడ గ్రూపిజం లేదు మచ్చా అని చెప్పాడు. గ్రూపిజం ఉంది, ఏ మీలో లేదా? రోహిణి అవినాష్ని ఎప్పుడైనా నామినేట్ చేసిందా? అవినాష్ ఎప్పుడైనా రోహిణిని నామినేట్ చేశాడా? తేజని ఎప్పుడైనా నామినేట్ చేశాడా? నాకైతే ఇదైతే అర్థం కావట్లేదు. వాళ్ళు గ్రూపిజం చేయట్లేదా? క్లియర్ గ్రూపిజం చేస్తుంది Rohini and Avinash and Teja and Gautam అబ్బా. దీంట్లో అయితే మనం క్లియర్గా అయితే కనిపి కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ బెటర్. ఇప్పుడు గౌతమ్ పాయింట్ ఏంటి అంటే, ఆ ప్లేస్లో రోహిణి కూడా నువ్వు చీఫ్ చేయొచ్చు కదా, అప్పుడు ఎందుకు చేయలేదు అంటే, ఇప్పుడు నలభై రోజులు ఉన్నవాడిని చీఫ్ చేస్తారా, లేదంటే డే వన్ నుండి ఆడుతున్నవాడిని చీఫ్ చేస్తారా? అది కూడా తప్పేద్దామని చూస్తున్నాడు. అక్కడ జనాలు అంత పిచ్చోళ్ళు ఏం లేరమ్మా గౌతమ్. ఎందుకంటే డే వన్ ఒకటో రోజు నుండి వచ్చినప్పుడు నలభై రోజులు ఉన్నవాడిని సపోర్ట్ చేస్తారు, కానీ ఆ వీకే వచ్చిన వాళ్ళని సపోర్ట్ ఎవరో చేయరు. ఆ లాజిక్ అయితే నువ్వు మర్చిపోయావు గౌతమ్, కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని మాట్లాడు. బయటకు వేరేలా కన్వే అవుతుంది, నీ ఓటింగే ప్రాబ్లం పడుతుంది. ఎలాగో నీ జెన్యున్ ఓటు కాదు కాబట్టి. అసలు ఏమన్నా అంటే కొత్తగా ట్రోలర్స్ కొత్తగా మొదలుపెట్టారు, ఏంటి గౌతమ్ ఓట్స్ అన్నీ క్రాస్ ఓటింగ్. అసలు గౌతమ్ ఓట్ బ్యాంక్ ఎక్కడ ఉంది? ఓట్ బ్యాంక్ ఉండే లెక్క అయితే అసలు ఫస్ట్ వీకే ఎందుకు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ వస్తుంది? అప్పుడు మనకంటే ఎలిమినేట్ అయ్యాడుగా, అప్పుడు ఓట్ బ్యాంక్ ఏమైపోయింది, ఇప్పుడు వచ్చింది కొత్తగా ఓట్ బ్యాంకు. కాబట్టి ఇవన్నీ ట్రోలర్స్ బాగా మీరు గౌతమ్ని లేపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. జనాలు అందరూ టీవీ షోని క్లియర్గా చూస్తున్నారు. ఇంక వదిలేయండి, ఇక్కడితో ఈ టాపిక్ వదిలేస్తే మీకే మంచిది, ఎందుకు లాగే కొద్దీ మీకే తెగుద్ది. ఓకేనా? సరే, సెకండ్ వచ్చేటప్పటికి గ్రూపిజం గురించి మాట్లాడేసుకున్నాం, గౌతమ్ గురించి క్లియర్గా గ్రూపిజం అయితే చేస్తుంది వీళ్ళనబ్బా. Gautam, Rohini, Avinash and Tasty Teja super duper groupism batch అయితే మామూలు బ్యాచ్ కాదు ఇది.
బ- భాషల వైజ్గా చూడొద్దు, ఓన్లీ గేమ్ వైజ్ అయితే చూడాలంటే వెళ్ళే పోనీ నిన్న చీఫ్ని చేసే అవకాశం, మార్క్స్ ఇచ్చే అవకాశం గౌతమ్ గేమ్ పెట్టాడు, సంచాలకగా ఉన్నాడు. అప్పుడు ఏం చేశాడు? గౌతమ్కి ఏమైనా సపోర్ట్ చేశాడా? గౌతమ్ ఏమైనా సపోర్ట్ చేశాడా పృథ్వీకి? లేదంటే కనుక విష్ణుప్రియకి సపోర్ట్ చేశాడా? లేదంటే కనుక యష్మికి సపోర్ట్ చేశాడా? అక్కడ మీ క్లాన్ వల్లనే కదా నువ్వు కాపాడుకున్నది, అక్కడ మీకు కళ్ళు కనిపించట్లేదా? సరే ఇక్కడైతే వదిలేయండి. అలాగే తర్వాత మనం మాట్లాడుకోవాల్సిన ఇష్యూ ఏంటంటే విశ్వక్సేన్ వచ్చి టైమర్, చికెన్ టైమర్ అయితే పెంచడం జరిగింది. రోహిణి అండ్ అవినాష్ అండ్ మన విశ్వ విశ్వక్సేన్ వచ్చి కొంచెం హడావుడి చేసి కొంచెం టైమర్ పెంచే ప్రయత్నం అయితే చేశారు. మూవీ ప్రమోషన్స్ అయితే గట్టిగా జరిగాయి. టాస్క్ కూడా చేశాడు. విశ్వక్సేన్ ఉన్నంతసేపు ఫన్నీ ఫన్నీగా సాగింది షో అయితే. చాలామంది మూవీ ప్రమోషన్స్ అయితే కూడా బాగా జరిగినాయి అని చెప్పుకోవచ్చు. నైట్ కూడా గాసిప్స్ ఏంటి రౌడీలాగా మీదకి వచ్చేస్తున్నాడు పృథ్వీ అని చెప్పే విధంగా ఇలా ముగ్గురు డిస్కషన్ అయితే జరిగింది. అంత సినిమా ఏం లేదు, అవతల వాళ్ళు రియాక్ట్ అయ్యేదాన్ని బట్టే యువతల వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు. మరీ అంత పోర్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. జనాలందరూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే అలవాటు పడిన వాళ్ళు చూస్తున్నారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎవరిని ఏంటి అని చెప్పి అనా అనాలిసిస్ చేయలేము. మీ ఓటు మీ హక్కు. జాగ్రత్తగా మీకు ఇష్టమైన కంటెస్టెంట్కి చూసుకుని జాగ్రత్తగా ఓటేసి జెన్యున్ ప్లేయర్స్ని అయితే గెలిపించండి. అలాగే ఓటింగ్ పరంగా చూసుకుంటే లీస్ట్ ప్లేస్లో ఉన్నది యష్మి, సెకండ్ ప్లేస్లో లీస్ట్ నుండి కింద నుండి ప్లేస్లో ఉన్నది పృథ్వీ. పృథ్వీకి ప్రేరణకి ఎంత గ్యాప్ లేదు. ఈ రోజు సరైన కంటెంట్ పడితే అయితే పడితే కానీ థర్డ్ ప్లేస్లోకి అయితే పృథ్వీకి వెళ్ళే ఛాన్స్ అయితే ఎంతైనా ఉంది. కాబట్టి ఎవరో మ్యానిపులేట్ అవ్వద్దు. క్లియర్గా అంటే యూట్యూబ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చూస్తారు. మీరు చూసింది ట్వంటీ ఫైవ్ బై సెవెన్లో మీరు చూసింది మీరు మాత్రమే నమ్మండి, వేరే వాళ్ళ మాటలైతే పట్టించుకోవద్దు. Okay, thank you. Signing off Ashok.